హలో అందరికీ, నేను మా పాప కూర్చున్నాం. ఈరోజు అయితే స్కూల్కి వచ్చేసింది. అలాగే ఏమేమి తెచ్చినామో ఒకసారి చూపిస్తా. టమాటా రైస్, అలాగే పప్పు చారు, ఎగ్ ఫ్రై. నేనైతే కొంచెం ఆయిల్ వేసి బాలేలో వేడి చేసి తర్వాత ఎల్లిపాయ కారం వేసేసినాను. చాలా టేస్ట్ ఉంటుంది పప్పు చారుకి, అందుకని గుడ్డు చేసిన. అలాగే మా ఫేవరెట్ అండి ఎల్లిపాయ కారం. అలాగే అలాగే ఇప్పుడైతే నేను మా పాప వేసుకుంటాం.
అన్నం.
ఇప్పుడైతే నేను మా పాప టమాటా రైస్ వేసుకుంటున్నాము. వద్దా ఇంకేమైనా? మా పాపకి గుడ్డు ఉంది కదా, అందుకని గుడ్డు కాదు ఎల్లిపాయ కారం మా పాప ఫేవరెట్.
ప్రకారం
నేనైతే టమాటా రైస్ వేసుకుంటున్నా. వేడి వేడిగా ఉంది టమాటా రైస్.
ఇప్పుడే వేసింది.
నీకు ఎల్లిపాయ కారమా?
పప్పు.
అలాగే ఎగ్
కలుపుతున్నావా?
కలుపుతలేను, పప్పు అడుగుతుంది కదా. చూడు పప్పు చాలా. అలాగే మేము కూర్చున్నాం కదా, ఖచ్చితంగా మా పిల్లి కూడా ఉండాలి. ఏం పేరు అమ్మ దాని పేరు?
బాయ్ బాయ్.
బోని అంట పేరు కూడా పెట్టేసినారు పిల్లికి. తిను. ఇప్పుడైతే నేను మా పాప తింటున్నా. మా పాపకి టమాటా రైస్ వద్దంట. మా పాప ఫేవరెట్ మిరపకాయ, అలాగే పచ్చిమిరప, ఉత్తపప్పు, పప్పు చారు, అలాగే గుడ్డు, ఉడకబెట్టిన గుడ్డు నేను కలిపియాలంట. పప్పు కూడా అంత ఇట్లా చల్లగా వాతావరణానికి ఏదో ఒకటి కారం ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది. అదే చల్లగా గాలి వస్తుంది, ఇట్లా కారం కారంగా తింటే బాగుంటుంది. దా ఇదలకరా, దా దా. నేనైతే టమాటా రైస్ తింటున్నా, అలాగే ఎల్లిపాయ కారం.
టమాటా టమాటా రైస్ ఎల్లిపాయ కారం చాలా అంటే చాలా టేస్ట్ ఉంది.
కారం అంత కారం.
మన కారం ఉంది.
పప్పు కారం ఉందా?
ఎల్లిపాయ కారం. నేనైతే గుడ్డుకు ఎల్లిపాయ కారం దంచి వేసేసిన. గుడ్డు కూడా ఉత్తదైనా తినొచ్చు, అంత టేస్ట్ ఉంది. ఎల్లిపాయ కారం అయితే చాలా టేస్ట్ ఉంది. అట్లా వేసేస్తాను. టమాటా రైసా
టమాటా రైస్, ఎల్లిపాయ కారం, గుడ్డు.
మా బాబుకు కూడా వేసేయాలంట. చూడు
చాలు చాలు చాలు.
ఎల్లిపాయ కారమా
కొంచెమే, కొంచెం అంటే అంత కొంచెం
చాలా ఇంకా పట్టిను
కొంచెం. ఆ గుడ్డు లోపల ఉన్న గుడ్డు తీసేయి.
నువ్వు తిను ఫస్ట్.
చాలా తీసేసిన పట్టిను. మా బాబు కూడా ఇస్తున్నా. తెలిపాయ కారం అన్నమే కారం కారంగా తింటుంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది. నేను ఉత్తన్నం వైట్ అన్నం ఎల్లిపాయ కారంతో కూడా తింటా. జ్వరాలు వచ్చినప్పుడు ప్రాణం మెత్తగుండి ఇట్లా చలి దగ్గు జలుబులు ఉన్నప్పుడు ఇట్లా ఎల్లిపాయ కారం దంచుకొని వేడివేడి అన్నం కానీ వేడివేడి రొట్టె చపాతి కానీ ఎల్లిపాయ కారం
చాలా బాగుంది.
కలుపు రొట్టె వేడివేడి రొట్టె ఎల్లిపాయ కారంతో కలుపుకొని వేడివేడిగా ఇట్లా తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఎప్పుడన్నా అట్లా వేడివేడిగా తింటే చాలా టేస్ట్ ఉంటుంది. నోటికి కూడా చాలా రుచి కూడా వస్తుంది. తిన్నాక మనం జ్వరం వచ్చి అన్నం పోక టిఫిన్లు పోకుండా ఉంటాయి కదా, అప్పుడు తింటే.
నాకు కూడా టమోటా రైస్ వేసి
నేను కూడా వేసేయాలా?
ఆ ప్లేట్లు వేసి అమ్మ కింద.
వేసేస్తాను. చాలా బాగుంటుంది. తీసుకోండి.
చూడు జాలి, చూడు చూడే
చాలు.
కారము గుడ్డ వేసుకుంటావా? మా ఇవాన్ లేడు, జేకో లేడు, ఇద్దరు నిద్రపోతున్నారు. వాళ్ళు కూడా నింటే తింటుండ్రి. మా పిల్లలు బాగా సందడి చేస్తుండ్రి.
కొంచెం
వైతనం కూడా ఉంది.
ఆ రోజు ఎప్పుడు చేసింటే వెళ్ళిపోతాను పర్లేదు.
ఇప్పుడు కూడా సూపర్ ఉంది చూడు. కలుపుకుంటా. మా ఆడపిల్లకి తెలియదు నేను ప్రకారం చేసినానని చెప్పలే. మా పాప కూడా కారం ఉందనింది, అయినా టేస్ట్ చూసి తినేసింది. వెళ్ళాము తిను. తాగుకోలేదు.
కొంచెం కలిపి తిను.
కలిపేసి ఇది కూడా ఎలా టమాటా రైసా చూడు. మా బాబాకి బాగా నచ్చింది టమాటా రైస్. వేడి వేడిగా మళ్ళీ అడిగి పెట్టించుకుంటున్నాడు.
నేనైతే ఎంత తిన్నా కానీ తృప్తి అనిపించదు అనమాట. ఎల్లిపాయ కారం అన్నంతోనే తృప్తి అనిపిస్తుంది, అందుకే ఎల్లిపాయ కారం వేసుకుంటాను. ఎన్ని తిన్నా చట్నీతో తినేంత తృప్తి అనిపించదు. మా పాపకైతే కడుపు నిండిందంట ఎల్లిపాయ కారంతో. ఇంకా ట్యూషన్కి టైం అవుతుందని పోయింది ట్యూషన్కి. చేత. నీకేం లడ్డు? టమాటా
సగమే.
గుడ్డ వెళ్ళ సగం
సగమే చాలు. కారం ఉంది.
తిను. ఎల్లిపాయ కారము వేడి వేడిగా అన్నం నెయ్యి అయితే ఇంకా సూపర్ ఉంటుంది. మా అభిమానికి కూడా చాలా ఇష్టం ఎల్లిపాయ కారం చేసినానని తెలియదు, నిద్రపోయినాడు పిల్లోడు, లేకుంటే వచ్చి తింటుండే. ఇంకా ఎల్లిపాయ కారం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, నాకైతే చాలా ఇష్టం. ఉప్పు కారం అన్ని ఎల్లిపాయలు కరెక్ట్ వేసిన చాలా టేస్ట్ ఉంది.
మా ఇంట్లో అయితే రోజు ఏదో ఒక చట్నీ కన్ఫామ్గా ఉండాల్సిందే. అన్నం ఎలా పప్పు అన్నమా
కొంచెం అన్నం పప్పు కొంచెమే.
చూడు,
చాలు చాలు చాలు. కలిపి దాని ప్రకారం ఉండు. చాలు చాలు.
కారం అయితే అంత టేస్ట్ ఉంది.
కొంచెమే పప్పు చాలు.
పప్పు చారు ఇట్లా అన్నము ఎల్లిపాయ కారం గుడ్డు ఉంటే అంత టేస్ట్ ఉంటుంది. మా మామయ్యకి మా అత్తకు కూడా చాలా ఇష్టం ఎల్లిపాయ కారం. మా బాబాయ్కి అయితే మా బావ ఫేవరెట్ ఎల్లిపాయ కారం. నేను కూడా పప్పు చారు వేసుకుంటున్నా. మా పాప మా బాబు తింటుంటే నాకు కూడా అలా తినాలనిపిస్తుంది. ఇట్లా పప్పు చారు దండిగా వేసుకొని ఇట్లా కలుపుకొని తినాలి. జలుబులు వేసినప్పుడు అయితే ఇట్లా టేస్ట్ బాగుంటుంది. మా బాబు కూడా పప్పు చారు ఎల్లిపాయ కారం వేసుకొని తాగుతున్నాడు. ఇట్లా పప్పు చారు ఎల్లిపాయ కారం తాగుతుంటే చాలా టేస్ట్ ఉంది. కారానికి కారం, టేస్ట్కి టేస్ట్, అంత టేస్ట్ ఉన్నాయి ఈరోజు అయితే వంటలు. చాలా అంటే చాలా టేస్ట్. నేను మా పాప మా బాబు అయితే చాలా కడుపు నిండా తినేసినాము ఈరోజు వంటలతో. కడుపు అయితే ఫుల్ అయిపోయింది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.